పచ్చడి చేసే విధానం అండి. శనగపప్పు చట్నీ సూపర్గా ఉంటుందండి, ఎమ్మీ ఎమ్మీగా. చట్నీలోకి ఇదిగోండి శనగపప్పు ఒక కప్పు వేస్తున్నా. ఏపుడు శనగపప్పు, ఏపుడు శనగపప్పులో ఒక చెప్పండి, ఒక కాయ కొడతాం కదా కొబ్బరి కాయ, అది సగం ఉంచి ఇంకో సగం మట్టికి వేసే, ఒక చెప్ప మట్టికి కొబ్బరికాయ చిప్ప, అది ముక్కలు కోసే ముక్కలు కోసి వేసే. ఆ కాయలో అర అర చెక్క వేసేయండి. ఉప్పు, జీలకర్ర, ఎల్లుల్లిపాయలు, ధనియాలు, పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయలు ముక్కలు కోసి వేయించండి. వేయించిన వీడియో మిస్ అయ్యింది, వీడియో తీయడం మర్చిపోయాను. ఇవన్నీ ఇలా వేసేసుకోవాలి మిక్సీ కప్లో. కొబ్బరి శనగపప్పు చట్నీ అండి, సూపర్గా ఉంటుంది. హోటల్ స్టైల్లో ఉంటుంది, అంత బాగుంటుందండి పచ్చడి. మనం వాటిలో ఒకసారి వాటిలో అనుకుంటాం ఇంత టేస్ట్గా ఉందా చట్నీ అనిపిస్తుంది. ఇవన్నీ వేస్తేనేనండి సూపర్గా ఉండే చట్నీ. కొంచెం దీంట్లో చింతపండు కూడా వేసుకోవాలి. ఇది మెత్తగా పేస్ట్ పెట్టిన చింతపండు అండి. నేను తొందరగా పని అయిపోద్దని ఇలా పట్టేసుకుని ఉంచుకుంటా, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటా అండి. వాటర్ పోస్తున్నా, దీనికి సరిపడా వాటర్. పచ్చిమిరపకాయలు కారం చూసుకుని వేసుకోవడం అండి. మనం కారం ఎక్కువ వాడితే కారం వేసుకోవాలి. కొబ్బరి శనగపప్పు మిక్సీ పట్టుకొస్తా అండి చట్నీకి. పచ్చడి అండి రెడీ అయిపోయింది, ఎమ్మి ఎమ్మి పచ్చడి మిక్సీ పట్టేసండి. దీన్ని తాలింపు పెట్టుకోవడమే. మిక్సీ అండి, వాటర్ పోసేటప్పుడు కప్పులో గట్టిగా అనిపించింది అనుకో కొంచెం వాటర్ పోసుకోవచ్చు. ఇట్లా చూడండి, మనకి ఇంకా మెత్తగా కావాలంటే మెత్తగా పట్టుకోవచ్చు. ఇలా కొబ్బరి శనగపప్పు చట్నీ అండి, చూడండి ఎంత మెత్తగా ఉందో. దీన్ని గిన్నెలోకి తీసేసుకుందాం. గిన్నెలో అండి చట్నీకి తాలింపు వేస్తున్నా. కొంచెం ఇది కాకనూనండి, కొద్దిగా అది వాడకూడదు కానీ ఉన్నది ఏం చేయాలి అందుకని అలా కొద్దిగా పకోడీలు వేసిన నూనె అది. రెండు ఎండుమిరపకాయలండి, మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు.
తర్వాత క్యారేజ్ పంపించు.
క్యారేజీ సంచి అన్నీ చూసుకుని కొద్దిగా కరివేపాకు అండి,
తర్వాత తీసుకున్నాను ఇది.
కరివేపాకు కూడా వేసేస్తే అయిపోద్దండి తాలింపు. ఇంకా గ్యాస్ కట్టేసుకోవడమే. తాలింపు అయిపోయిందండి, చట్నీలో వేసుకోవడమే. చట్నీ తాలింపు వేసేస్తున్నా.
కొబ్బరి శనగపప్పు చట్నీ ఇడ్లీల్లో కానీ అట్లలో కానీ దోశలు దేంట్లోకైనా చట్నీ వాడుకోవచ్చండి. సూపర్గా ఉంటుంది, వాటర్ స్టైల్ లాగా ఉంటుంది ఇది. మనము వాటిలో చూడండి, ఉత్తి చట్నీయే తినాలి అనిపించేలాగా ఉంటుంది, అంత బాగుంటుందండి ఈ చట్నీ. మీ చట్నీ రెడీ అండి. సూపర్గా ఉంటుంది ఈ చట్నీ, కొబ్బరి శనగపప్పు చట్నీ.